నమస్కారం. ధర్మ సందేహాలు కార్యక్రమానికి స్వాగతం. ఆధ్యాత్మిక ప్రయాణంలో భక్తులకు అనేక సందేహాలు కలుగుతూ ఉంటాయి. వాటన్నిటినీ నివృత్తి చేసే ఏకైక కార్యక్రమమే మా ధర్మ సందేహాలు కార్యక్రమం. ఈరోజు ధర్మ సందేహాలు కార్యక్రమంలో వచ్చిన ప్రశ్నకు సమాధానం చెప్పేందుకు మనతో ఉన్నారు శ్రీ ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని పరమ పూజ్య డాక్టర్ బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురుదేవులు. మరి వారిని అడిగి మన ధర్మ సందేహాలు నివృత్తి చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. గురుదేవా, విభూతిని ఎందుకు ధరించాలి? దయచేసి తెలియచేయగలరు.
నమఃశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. విభూతి అన్న భూతి అన్న ఈశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనది. అందుకే విభూతి రుభూతి ఐశ్వర్యం. ఐశ్వర్యం అంటే ఈశ్వర సంబంధమైనది. ఈశ్వరస్య భావ ఐశ్వర్యం అంటే శివుడే. శివుడు విభూతి రూపంలో భూలోకంలో కొలువై ఉన్నాడు. చిటికెడు విభూతి నుదుట ధరిస్తే శివుడు అతనికి ఐశ్వర్యం ఇస్తాడు. ఐశ్వర్యం అంటే ఏమిటి? ఆధిపత్యం అని అర్థం. చాలామందికి తెలియక ఐశ్వర్యం అంటే డబ్బు, సంపద అనుకుంటున్నారు. ఈశ్వరుడు అనే శబ్దమునకు అధిపతి. దేనికి అధిపతి? ఈ భూలోకంలో ఉన్న ప్రాణులకి అధిపతి, సకల లోకాలలో ఉన్న జీవులకి ఆయన అధిపతి. అన్నిటికీ మించి బయట ఉండే వస్తువుల మీదో, జంతువుల మీదో, ప్రాణుల మీదో ఆధిపత్యం ఉంటే గొప్ప ఉంది, మనస్సు మీద ఆధిపత్యం ఉండాలి. మనం ఇవాళ చాలామంది పదవుల్లో ఉంటున్నాం, కానీ హృదయం మీద ఆధిపత్యం లేదు. అంటే హృదయాన్ని నిగ్రహించడంలా. హృదయాన్ని నిగ్రహించడం అనగా పొరపాటు కూడా వాడి మనస్సులో చెడ్డ సంకల్పం రాకుండా ఉండాలి. వ్యసనాలకు లొంగకూడదు. ఏదైనా చెయ్యరాని పని మనస్సులోకి మాట వరుసకు కూడా రాకూడదు. హృదయాన్ని అదుపులో పెట్టడం అంటే అది. ఈశ్వరుడు ఒక్కడే ఇలాంటి ఆధిపత్యాన్ని పొందినవాడు. ఆయనని మనం పూజిస్తే ఆధిపత్యం మనకిస్తాడు. ఆధిపత్యం మనకి రావాలంటే విభూతిని ధరించాలి. విభూతి ఈశ్వరుడి యొక్క ఐశ్వర్యం, ఆధిపత్యానికి సంబంధించినది. ఐశ్వర్యం అంటే ఆధిపత్యము, ధనము, పుత్ర పౌత్రాభివృద్ధి, గృహము, వాహనములు, వస్తువులు, బంగారం, వెండి వంటి ధాతువులు అని ఇన్ని అర్థాలు చెప్పారు శివపురాణంలో. ఇవన్నీ కలిస్తే ఐశ్వర్యము అంటారు. ఈ ఐశ్వర్యం విభూతిలో దాగి ఉన్నది. అందుకే విభూతిని ధరించండి అన్నాడు. ఇంతెందుకు అసలు విభూతి లేని నుదురు చూడకూడదు అని శివపురాణంలో విద్యేశ్వర సంహితలో ఉంది. దిగ్భస్మరహితం ఫాలం దిగ్గ్రామమశివాలయం దిగనీశార్చనం జన్మ దిగ్విద్యాం అశివాశ్రయాం. విభూతి నుదుట లేకపోతే ధిక్ అన్నాడు అంటే ఛీ పనికి మాలినది అది అని అర్థం అన్నమాట.
ఊళ్ళో శివాలయం లేకపోతే ఆ ఊరు అపవిత్రమైనది. ఏ వ్యక్తి అయినా మాట వరసకైనా ఈశ్వరుని పూజించకపోతే వాడి జన్మ దండగా. అందుకే దిగ అనీశార్చనం జన్మ అనగా ఈశ్వరార్చన చెయ్యని వాడి జన్మ దండగా. అది పిశాచపు జన్మ, పిచ్చి జన్మ. అసలు విద్య కూడా శివనామస్మరణ లేకపోతే అది పనికిరాదు. అందుకే ఓం నమ శివాయ సిద్ధనమః అని అక్షరాభ్యాసం రోజున రాయిస్తారు. కారణం అదే, శివుడు లేకపోతే ఆ విద్య పనికిరాదు కనుక. కాబట్టే తప్పక విభూతి ధరించాలి. ఈ విభూతిలో శివుడు నిత్యం కొలువై ఉంటాడు. ఆయన ఈ విభూతి పెట్టుకోగానే మన నుదుట, మన శరీరంలో ఎక్కడ పెట్టుకుంటే అక్కడ అవయవాల్లో చేరతాడు. ఆయన చేరాడంటే ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది, 8 రకాల సంపదలతో నిండిపోతుంది. సంతతి పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, వస్తువులు వస్తాయి, వాహనాలు వస్తాయి, గృహం వస్తుంది, భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, చివరిని ముక్తి వస్తుంది. ఇన్నింటినిచ్చేటటువంటి ఈశ్వరుడు ఈ విభూతిలో ఉన్నాడు కాబట్టి విభూతి ధారణ చేయవలెను.